ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ ఐదు పది రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మిమ్మల్ని దుఃఖధామము నుండి సన్యాసము చేయించేందుకే తండ్రి వచ్చారు. ఇదే బేహద్దు సన్యాసము. దైహిక సన్యాసులు ఇళ్ళు వాకిలి వదిలి అడవులకు వెళ్తారు. కానీ మీరు ఇళ్ళు వాకిలి వదిలి అడవికి వెళ్ళరు. ఇంటిలో ఉంటూ పూర్తి ప్రపంచాన్ని ముళ్ళ అడవిగా భావిస్తారు. మీరు బుద్ధి ద్వారా పూర్తి ప్రపంచాన్ని అంతా సన్యసిస్తారు. తండ్రిని స్మృతి చేస్తూ చేస్తూ మీరు శాంతిధామములోనికి తప్పకుండా వెళ్ళాలి. స్మృతి చేయకపోయినా తప్పకుండా వెళ్ళనే వెళ్తారు. పాపభారము తలపైన ఉంది. దానిని స్మృతి ద్వారానే మీరు సమాప్తము చేసుకోగలరు. సుఖశాంతులు ఒక్క తండ్రి నుండే లభిస్తాయి. ఎందుకంటే వారు సుఖశాంతి సాగరులు. శాంతిధామాన్ని గతి అని, సుఖధామాన్ని సద్గతి అని అంటారు. శివబాబా గతి సద్గతులను ఇచ్చేటటువంటి వారు. స్మృతి ద్వారానే మీ పాపాలు భస్మమైపోతాయి మరియు ఆత్మ పవిత్రముగా అయ్యి తన ఇంటికి వెళ్తుంది. యోగబలము ద్వారా మీరు సత్యమైన బంగారుగా అవుతారు. మీరు సత్యయుగములో ఉన్నప్పుడు సత్యమైన బంగారుగా ఉండేవారు. తరువాత వెండి చేరినప్పుడు చంద్రవంశీయులుగా పిలువబడతారు. ఆ తరువాత ఆత్మలో తామ్రము, ఇనుము అనే మలినాలు ద్వాపరయుగము నుండి చేరుతాయి. యోగము ద్వారా మీలో చేరిన వెండి, తామ్రము, ఇనుము అనే మలినాలు తొలగించుకొని సత్యమైన బంగారు సమానముగా తయారు కావాలి. యోగబలము ద్వారానే మలినాలు పూర్తిగా తొలగిపోతాయి.
తండ్రి స్మృతితో పాటు సృష్టి కల్పవృక్షాన్ని కూడా స్మృతి చేయాలి. ఇది బేహద్దు సృష్టి చక్రము. తండ్రి కల్పకల్పము వచ్చి కల్పవృక్షపు జ్ఞానాన్ని ఇస్తారు. ఎందుకనగా వారు స్వయం బీజరూపులు, సత్యమైన వారు మరియు చైతన్యమైన వారు. పావనముగా తయారు చేసేందుకే వారు పురుషోత్తమ సంగమయుగంలో వస్తారు. కేవలము కొద్ది సమయానికి మాత్రమే వస్తారు. వారు సర్వవ్యాపకుడు కాదు, సర్వశక్తివంతులు. మీరు ఎక్కువలో ఎక్కువ ఎనిమిది గంటలు తండ్రి స్మృతులే ఉండే అభ్యాసమును చేయండి. స్మృతి చేస్తూ చేస్తూ చివరికి మీరు పవిత్రముగా అయ్యి తండ్రి వద్దకు చేరుకోవాలి. అప్పుడే మీకు స్కాలర్షిప్ లభిస్తుంది. ఒకవేళ ఇంకా ఏ కొద్ది పాపమైనా మిగిలి ఉంటే మరలా ఇంకొక జన్మ తీసుకోవలసి ఉంటుంది, శిక్షలు అనుభవించవలసి ఉంటుంది మరియు సత్యయుగములో మీ పదవి కూడా తగ్గిపోతుంది. ఈ సమయంలోనే అందరూ తమ తమ కర్మల లెక్కాచారాలను ముగించుకోవాలి. ఆత్మను అకాలమూర్తి అంటారు. అకాలమూర్తి ఆత్మ ఉండే సింహాసనము ఈ శరీరము. ఆత్మ భ్రుకుటి మధ్యలో ఉంటుంది. అకాలమూర్తికి ఈ శరీరము సింహాసనము. అందరూ చైతన్య అకాల సింహాసనాలు. అమృత్సర్లో చెక్కతో చేయబడిన సింహాసనము అది అకాల సింహాసనం కాదు. నేడు ఎంతమంది మనుష్యమాత్రులు ఉన్నారో వారందరికీ వారి వారి అకాల సింహాసనాలు ఉన్నాయి. ఆత్మ రెండు కన్నుల భ్రుకుటి మధ్య విరాజమానమవుతుంది. సత్యయుగమైన కలియుగమైన ఆత్మసింహాసనము ఈ మనుష్య శరీరమే. ఇక్కడ అనేక అకాల సింహాసనాలు ఉన్నాయి. ఎంతమంది మనుషులు ఉన్నారో అన్ని అకాల సింహాసనాలు ఉన్నాయి. ఆత్మ ఒక సింహాసనాన్ని వదిలి వెంటనే మరొకటి తీసుకుంటుంది. మొదట చిన్న సింహాసనము ఉంటుంది, ఆ తరువాత పెద్దదవుతుంది. ఈ శరీరరూపీ సింహాసనము చిన్నదిగా పెద్దదిగా అవుతుంది.
సిక్కులు చెక్కతో చేసిన అకాల సింహాసనము చిన్నదిగా పెద్దదిగా కాదు. మనుష్యమాత్రులందరి అకాల సింహాసనము ఈ భ్రుకుటి స్థానము. ఆత్మ అకాల్ అనగా ఎప్పుడూ వినాశనము కానిది. ఆత్మకు భిన్న భిన్న సింహాసనాలు ఉంటాయి. సత్యయుగములో మీకు చాలా ఫస్ట్ క్లాస్ అయిన సింహాసనము లభిస్తుంది. దానిని స్వర్ణయుగ సింహాసనము అని అంటారు. ఆ తర్వాత ఆత్మకు వెండి, తామ్ర, లోహపు సింహాసనాలు లభిస్తాయి. సత్యయుగ సింహాసనము లభించాలంటే తప్పకుండా పవిత్రముగా కావాలి. ఈ దుఃఖధామముపై బేహద్దు వైరాగ్యము కలిగి మీ నిజ నివాస స్థానమైన శాంతిధామము మరియు సుఖధామాలను స్మృతి చేయాలి. దేహాభిమానానికి వశమై మీరు ఎవ్వరికీ దుఃఖాన్ని ఇవ్వరాదు. వరదానము: కర్మల లెక్కాచారాన్ని అర్థము చేసుకొని మీ అచల స్థితిని తయారు చేసుకునే సహజ యోగీ భవ. నడుస్తూ నడుస్తూ ఏదైనా కర్మల లెక్కాచారము ఎదురుగా వస్తే అందులో మనస్సును ఆందోళన పడనీయకండి. స్థితిని హెచ్చుతగ్గులు కానీయకండి. ఒకవేళ వచ్చిందంటే పరిశీలించి దానిని దూరము నుండే సమాప్తము చేసేయండి. ఇప్పుడు యుద్ధము చేసే యోధులుగా అవ్వకండి. సర్వశక్తివంతుడైన తండ్రి తోడుగా ఉన్నారు కనుక మాయ మిమ్మల్ని కదిలించలేదు. కేవలము నిశ్చయము యొక్క పునాదిని ఆచరణలోనికి తీసుకొని రండి. సమయానికి ఎన్నుకుంటే సహజ యోగులుగా అయిపోతారు. ఇప్పుడు నిరంతర యోగులుగా అవ్వండి, యుద్ధము చేసే యోధులుగా అవ్వకండి. స్లోగన్: డబల్ లైట్గా ఉండాలంటే మీ బాధ్యతల బరువునంతా తండ్రికి అప్పగించండి. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.